అందరికీ నమస్తే అండి. వైసీపీ అధినేత మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు రేపు చిత్తూరు జిల్లా వెళ్ళబోతున్నారు. చిత్తూరులో ఈ తోతాపురి రైతులు ఉన్నారు కదా, తోతాపురి మామిడి సాగు చేసిన రైతులు, వాళ్ళకి గిట్టుబాటు ధర లేదు కాబట్టి ఆ రైతులు నష్టాల్లో ఉన్నారు కాబట్టి వాళ్ళని పరామర్శించడానికి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళబోతున్నారు. అయితే అనూహ్యంగా నిజానికి రైతులు మొదట్లో ఒక 2-3 నెలల కిందట ఇబ్బంది పడిన మాట వాస్తవమే, వాళ్ళకి ధర రాని మాట వాస్తవమే. కానీ ప్రస్తుతం అయితే మాత్రం ప్రభుత్వం ఇతర రాష్ట్రాలతో పోలిస్తే మంచి రేటే ఇస్తున్నారు. కేజీకి 12 రూపాయలు ఇస్తున్నారు. కంపెనీలు ఎప్పుడైతే వాళ్ళకి మీకు 4 రూపాయలు ఇస్తామో 5 రూపాయలు ఇస్తామని మొండి చేయడం ప్రారంభించాయో, రాష్ట్ర ప్రభుత్వం కల్పించుకొని కిలోకి 4 రూపాయలు చొప్పున ఇస్తూ ఓవరాల్గా రైతుకు 12 రూపాయలు గిట్టుబాటు అయ్యేలాగా చూస్తున్నాయి. అయినా సరే జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద ఫైట్ చేయడానికి, రైతుల తరపున మాట్లాడడానికి, రైతులను పరామర్శించడానికి వెళ్తున్నారు. ఒక ప్రతిపక్ష నేతగా, ఒక విపక్ష నేతగా, ఒక నాయకుడిగా అది ఆయన రైట్, ఆయన హక్కు, తప్పేమీ లేదు. అయితే ఆయన చిత్తూరు జిల్లా వెళ్ళడం, ఈ కార్యక్రమం పెట్టడం తప్పు కాదు, కానీ దీనిలో వాళ్ళ ఇంటెన్షన్స్ 100% తప్పు. ఏదైనా సరే వైసీపీ విపక్షంలోకి వెళ్ళిపోయిన గడిచిన ఏడాది కాలంలో వాళ్ళు రామగిరి వెళ్ళడం తప్పు కాదు. రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి వెళ్ళారు కదా, అది తప్పు కాదు. సత్తెనపల్లి మండలం రెంటపాలెం వెళ్ళారు కదా, అది తప్పు కాదు. పొదిలి వెళ్ళారు కదా, అది తప్పు కాదు. కానీ వాళ్ళ ఇంటెన్షన్స్ తప్పు. పొదిలేమో ప్యూర్లీ అక్కడ పొగాకు రైతులను పరామర్శించడానికి వెళ్ళి బల ప్రదర్శన చేసి చుట్టుపక్కల నియోజకవర్గాల్లో వేలాది మందిని పోగేసి అమరావతి వ్యాఖ్యలకు నిరసనగా అక్కడికి వచ్చిన మహిళల మీద దాడి చేశారు. సత్తెనపల్లిలో 100 మందికే పోలీసులు అనుమతిస్తే, 3 వాహనాలకే పోలీసులు అనుమతిస్తే వేలాది మందితో వెళ్ళి చుట్టుపక్కల నియోజకవర్గాల నుంచి మందిని తీసుకొచ్చి, మార్బలాన్ని తీసుకొచ్చి రెచ్చగొట్టేలా ఫ్లెక్సీలు పెట్టించి గొడవకు దిగి కేసులు పెట్టించుకొని ముగ్గురు మరణానికి కారణమయ్యారు. ఈవెన్ అప్పుడు రామగిరి మండలం పాపిరెడ్డిపల్లి వెళ్తున్నప్పుడు కూడా అంతే. అక్కడ పోలీసులు ఎక్కువ మందికి పర్మిషన్ లేదు, ర్యాలీలు చేయొద్దు అని చెప్పినప్పటికీ వచ్చి హెలీప్యాడ్ను ధ్వంసం చేసి హెలీప్యాడ్ వెళ్ళిపోతే ప్రభుత్వం మాకు భద్రత కల్పించలేదు అని పెట్టుకున్నారు. అంటే ఇక్కడ ప్యూర్లీ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనలో భద్రతా వైఫల్యం అనే కంటే వాళ్ళు కావాలని క్రియేట్ చేసి గొడవలు చేసి దాన్ని అధికార పక్షంలోకి నెట్టేసి రాజకీయంగా పబ్బం గడుపుకుంటున్నారు అనే మాట మనం ఖచ్చితంగా వాడాలన్నమాట. సో ఇప్పుడు మళ్ళీ చిత్తూరు జిల్లా వెళ్ళబోతున్నారు రేపు జగన్మోహన్ రెడ్డి గారు. నిజానికి ఈ చిత్తూరు జిల్లా పరిధిలో తోతాపురి ఎక్కువ సాగు అవుద్ది. సుమారుగా 2 లక్షల టన్నులకు పైగా అక్కడ సాగు, అక్కడ నుంచే ఉత్పత్తి అవుద్ది. మిగిలింది ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మీద ఒక 3.5-4 లక్షల టన్నుల వరకు తోతాపురి ఉత్పత్తి అవుద్ది. ఇతర రకాలు చాలా తక్కువ అవుతాయి. ఇక్కడ 42 కంపెనీలు ఉన్నాయి మ్యాంగో పల్ప్ తయారు చేసే కంపెనీలు. అంటే ఈ తోతాపురి మామిడి సేకరించి దాని నుంచి పల్ప్ గుజ్జు తయారు చేస్తాయి. గుజ్జు తయారు చేసి మనం మాజా డ్రింక్ తాగుతాం కదా, మాజా స్లైస్ ఇవన్నీ తాగుతాం కదా, ఆ కంపెనీలకు వీళ్ళు విక్రయిస్తారు అన్నమాట ప్రోడక్ట్ కింద. సో అక్కడ వీళ్ళు రేట్ ఇవ్వట్లేదు. నిజానికి 42 కంపెనీల్లో సుమారుగా 30 కంపెనీలు వైసీపీ నాయకుల చేతుల్లోనే ఉన్నాయి. పెద్దిరెడ్డి గారి కంట్రోల్లోనే కొన్ని కంపెనీలు ఉన్నాయి. మరి రేట్ ఇచ్చేయచ్చుగా వీళ్ళే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శకు వెళ్తున్నారు, రేట్ రావట్లేదు, కంపెనీలు రేట్ ఇవ్వట్లేదని. మరి కంపెనీలు ఆ పార్టీ చేతుల్లో ఉన్నప్పుడు వాళ్ళే రేట్ ఇచ్చేయచ్చుగా, వాళ్ళు ఎందుకు రేట్ ఇవ్వట్లేదు? ఇక్కడ అంటే ఏ రకంగా ఆలోచించినా రేపు చిత్తూరు జిల్లాలో జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన మాత్రం ప్యూర్లీ బల ప్రదర్శన కాబోతోంది. అయితే ఒక్కొక్క చోట ఒక్కో రకమైన గొడవ. ఇప్పుడు పొదిల్లో చూస్తే మహిళల్ని ఉసిగొల్పి గొడవ చేశారు. రెంటపాలెంలో చూస్తే మరో రకమైన గొడవ చేశారు. పాపిరెడ్డిపల్లిలో చూస్తే, రామగిరిలో చూస్తే హెలికాప్టర్ని ధ్వంసం చేసి ప్రభుత్వం మీదకి నెట్టేశారు. సో రేపు చిత్తూరులో ఏం చేయబోతున్నారో, వాళ్ళ మైండ్లో ఎటువంటి ప్రణాళికలు ఉన్నాయో, వాళ్ళ వ్యూహకర్తలు ఏం స్క్రిప్ట్ ఇచ్చారో, ఏం రియాలిటీ షో ఇచ్చారో, దాని మీద ఒక వారం రోజుల పాటు కొత్తగా ఏం రచ్చ జరగబోతోందో, అసలు రేపు చిత్తూరులో ఏం జరగబోతోంది అనేది. ఎందుకంటే ఆల్రెడీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళిన ప్రతి ప్రాంతము కూడా వైసీపీ కంచుకోటలు లాంటి బలమైన ప్రాంతాలు. ఇప్పుడు పశ్చిమ ప్రకాశం పొదిలెళ్ళారు, ఆ చుట్టుపక్కలన్నీ వైసీపీకి స్ట్రాంగ్ బెల్ట్. పల్నాడు జిల్లా సత్తెనపల్లి, ఆ చుట్టుపక్కలన్నీ వైసీపీకి స్ట్రాంగ్ బెల్ట్. ఏదో గత మొన్న ఎన్నికల్లో అంటే గాలి కారణంగా టీడీపీ వాళ్ళు గెలిచారు, కానీ యాక్చువల్గా అక్కడ వైసీపీకి స్ట్రాంగ్ బెల్ట్. ఈవెన్ రేపు ఆయన వెళ్ళబోతున్న చిత్తూరు కూడా వైసీపీకి స్ట్రాంగ్ బెల్ట్. కాబట్టి వాళ్ళు జన సమీకరణ చేయడం పెద్ద కష్టమేమీ కాదు. నియోజకవర్గాల వారీగా ఒక 2000 మందినో 3000 మందినో పోగేసి అక్కడికి తీసుకురావడం పెద్ద కష్టమేమీ కాదు. అయితే వచ్చిన వాళ్ళని కేవలం వీడియోల్లో ఫోటోల్లో ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారికి జనం బీభత్సంగా వచ్చేస్తున్నారు అని ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకోవడానికి వాడితే పర్లా. అలా వాడకుండా దాన్ని గొడవలకో కుట్రలకో ఇతరత్ర వ్యూహాలకో వాడితేనే నష్టం అన్నమాట. సో ఆ పార్టీ ఏ ప్రణాళికలతో ఉంది, ఏం చేయబోతుంది అనేది రేపు తెలుస్తుంది. Thank you. సరే, కంటెంట్కి సంబంధం లేకుండా మీరు పక్కన లడ్డూ పల్లెం యాడ్ చూస్తున్నారు కదా. సో ఇదేంటంటే మనం ప్రమోట్ చేస్తున్నాం అనమాట. ఎందుకు ప్రమోట్ చేస్తున్నాం అంటే ప్యూర్లీ ఆర్గానిక్గా రాగి, సజ్జ, జొన్న వంటి మల్టీ మిల్లెట్స్, అలాగే రకరకాల డ్రై ఫ్రూట్స్, బాదం, జీడిపప్పు, మిక్స్డ్ డ్రై ఫ్రూట్స్ వాటితోనూ, అలాగే షుగర్ లేకుండా షుగర్ ఫ్రీతోనూ ఇలా రకరకాల లడ్డూలు చేసి చాలా ఇస్తున్నారనమాట. హై క్వాలిటీ అండ్ హైజీనిక్గా చేస్తున్నారు. ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. ప్యాకింగ్ కూడా మీరు బుక్ చేసి చూడండి. మొదట్లో ప్యాకింగ్ కొంచెం అటు ఇటుగా ఉంది, కానీ ఇప్పుడు చాలా మంచి ప్యాకింగ్ వస్తుంది అనమాట. అలాగే పౌడర్స్ కూడా, ప్రోటీన్ పౌడర్ అని, అలాగే వీట్ స్ప్రౌట్స్ పౌడర్ అని, ఇలా ఇది ఒకటి పౌడర్ ఒకటి ఇస్తున్నారు. దాంతోపాటు కొన్ని హాట్ స్నాక్స్ కూడా ఉన్నాయి, మురుగులు, పూసలు అవి ఇవి ఉన్నాయి. సో వీలైతే ఒకసారి laddupallem.com అనే ఒక వెబ్సైట్ ఉంది, ఆ వెబ్సైట్ విజిట్ చేసి బుక్ చేయండి. లేదా 99978399994 ఆ నెంబర్కి కాంటాక్ట్ చేసి ఆ నెంబర్ ద్వారా కూడా మీరు బుక్ చేయొచ్చు. అలాగే కొన్ని సిటీస్లో అవుట్లెట్లు ఇవ్వడానికి ఇప్పుడు అనంతపురం ఒకటి, నరసరావుపేట ఒకటి అండ్ నర్సీపట్నం ఒకటి, వైజాగ్, హైదరాబాదు కన్ఫర్మ్ అయ్యాయి. త్వరలో ఒక నెల 2 నెలల్లో ఇక్కడ అవుట్లెట్స్ రాబోతున్నాయి. ఇలాగే మీ ఏరియాలో కూడా అవుట్లెట్స్ మీరు పెట్టాలి అనుకుంటే, ఫ్రాంచైజీలు పెట్టాలి అనుకుంటే 99978399994 నెంబర్కి కాంటాక్ట్ చేయండి.
సో మీకు ఆ ప్రాసెస్ ఏంటి, ఎంత ఖర్చు అవుద్ది, ఆపర్చునిటీ ఏంటి, మీకు వచ్చేది ఏంటి, ఇదంతా కూడా చెప్తారు. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వండి. Thank you.